Hi friends, welcome back to my channel Maya professional tailor. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఇది నేను రెడీమేడ్గా కొన్న మగ్గం వర్క్ బ్లౌజ్. మీరు కొనేటప్పుడు మాత్రం ఇక్కడ నెక్ సైడ్ అలాగే హ్యాండ్ సైడ్ కింది వైపున కొద్దిగా థ్రెడ్ వర్క్ ఉన్న బ్లౌజెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి బ్లౌజెస్ ఉంటే తీసుకోకండి, స్టిచ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో స్టిచ్ చేయడం వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదు. బిగినర్స్ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నిదానంగా చేసుకోవాల్సి ఉంటుంది, కటింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెసే తీసుకున్నాను కాబట్టి సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా కటింగ్ అయితే చూద్దాం. దానికోసం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా 2 ఫోల్డ్గా తీసుకోవాలి. నేను ఇక్కడ 90 సెంటీమీటర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని కింది వైపున కట్ చేసిన తర్వాత స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి లైన్ని గీసుకోవాలి. అంటే కింది వైపున పట్టి జాయింట్ చేస్తాం కదా, దానికోసము.
ఇప్పుడు కొలత బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకొని ముందుగా చెస్ట్ని మార్క్ చేసి దానికి 0.25 ఇంచ్ అయితే కలుపుకోవాలి. పైన షోల్డర్ని ఈ విధంగా మార్క్ చేసుకోవద్దు, ఎందుకంటే ఒక పావు ఇంచ్ తేడా అయితే వస్తుంది. సో ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని చూసారు కదా, ఈ విధంగా షోల్డర్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. దానికి కూడా హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ జాయింట్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఈ కింది వైపున చెస్ట్ని మార్క్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్ యొక్క చంక లూజ్ని కొలుచుకోవాలి. చంక లూజ్ ఎంతైతే ఉంటుందో నడుము లూజ్ కూడా అంతే ఉంటుంది. సో ఈ కస్టమర్ ఏం చెప్పారంటే నడుము కొద్దిగా టైట్ అవుతుంది అని, సో కొద్దిగా పెంచాలని చెప్తే సో నేను మెజర్ చేస్తే అంతే వచ్చింది. చంక లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ అయితే వచ్చింది. సో దానికి 1 ఇంచ్ టక్ కోసం అలాగే 2 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేశాను. షోల్డర్ వచ్చేసి 5.6 అయితే తీసుకోవాలి. ఈ విధంగా కింద కూడా 5.6 ఇంచ్ దగ్గర మార్క్ చేయాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి పైన మార్కింగ్ దగ్గర నుంచి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఆర్మ్ హోల్ రౌండ్ 1 ఇంచ్ దగ్గర తీసి ఈ విధంగా టేప్ని పెట్టేసి దాన్ని ఆఫ్ ఫోల్డ్ చేసి మార్క్ చేసిన తర్వాత దీన్ని చెస్ట్ లూజ్కి కలిపేటప్పుడు 0.25 ఇంచ్ కిందికి కలపాలి. ఇప్పుడు ఈ 3 పాయింట్స్ని కూడా సో ఈ విధంగా కలుపుకోవాలి. సో అంతే, చంక రౌండ్ అనేది వచ్చేసింది. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచ్ లేదా 2.2 ఇంచ్ అయితే తీసుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, 2.5 తీసుకుంటే సెట్ అవుతుంది. నేనైతే 2.2 తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. సో 41 ఇంచెస్ కదా, 10.25 ఇంచ్. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఈ 2 మార్క్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి.
సో పైన మనం షోల్డర్ హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కదా, సో దాన్ని నెక్ సైడ్ ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. దీనివల్ల షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. సో నెక్ మార్కింగ్ అయితే నేను తర్వాత చేసుకుంటాను. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కింది వైపు నుంచి 2 ఇంచెస్ ఫోల్డ్ చేయాలి. దానికోసం ఈ విధంగా 2 ఇంచెస్ దగ్గర ఫస్ట్ మార్క్ అయితే పెట్టుకోవాలి. సో ఈ మార్కింగ్ పెట్టిన దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ క్లాత్ని ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. నేను క్లాత్ 90 సెంటీమీటర్ తీసుకున్నాను కదా, అలాగే ఎల్బో హ్యాండ్స్ కూడా రావాలి కాబట్టి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ మన వైపుకు వచ్చేలాగా హాఫ్ ఇంచ్ కిందికే వచ్చేలాగా ఒక 1.5 ఇంచ్ కిందికే వచ్చేలాగా పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా యాజ్ it ఈస్గా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అయితే 1.5 ఇంచ్ కిందికి అయితే ఉంది. సో ఒకసారి చూడండి మీరు, ఈ విధంగా 1.5 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. సో ఇక్కడ నుంచే మనం మెయిన్ డాట్ యొక్క మార్కింగ్ అనేది ఉంటుంది. సో చెస్ట్ ఆధారంగా మెయిన్ డాట్ని మార్క్ చేస్తాము. ఇక్కడ 40 పైన ఉంది కాబట్టి 4 ఇంచెస్ దగ్గర అయితే తీసుకోవాలి. ఎగ్జాక్ట్ వచ్చేసి 4.25 ఇంచ్. తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసి ఆ పీస్ని తీసేసుకోవాలి. ఇప్పుడు కింద కొద్దిగా లైట్గా మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ పైన స్కేల్తో గీసుకున్న తర్వాత సో ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్ లోతుని తీయడం కోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి అక్కడ కూడా 1 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ పెట్టేసి రౌండ్ అయితే తీసుకోవాలి. సో నెక్ విడ్త్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకోవాలి. సో దానికంటే ఫస్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం 0.25 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ తీసుకుంటాం కదా, సో ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్, 2 ఇంచ్ ఎక్స్ట్రా అయిపోతుంది. సో నడుము లూజ్ అయితే తగ్గిపోతుంది. దానికోసం హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని మనం ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే నడుము లూజ్ సైడ్ అయితే క్లాత్ అనేది లేదు. సో ఇప్పుడు నెక్ని మనం మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసి 7 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గరికి ఈ పాయింట్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ని మనం మార్క్ చేసాం కదా, ఆ పాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్ అయితే షేప్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ పెట్టుకోవాలి. సో హుక్స్ పట్టి కాజా పట్టి కోసం వదిలేసి 10.25 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచ్ తీసుకోవచ్చు, 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేను ఇక్కడ 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను.
ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ టక్ కోసం సేమ్ దాని లెంత్ కూడా 2.5 ఇంచ్ అయితే పెట్టాను. చంక సైడ్ టక్ కోసం ఈ విధంగా అయితే మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూడండి. సో నేను మధ్యలో గ్యాప్ కూడా చూపిస్తున్నాను మీకు అర్థం కావడం కోసమని. సో మార్క్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇది వచ్చేసి 3.75 ఇంచ్ అయితే ఉంది.
ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. నెక్ మార్కింగ్ అయితే తర్వాత చేసుకోవాలి, ఎందుకంటే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, కొద్దిగా పైకి కిందికి అయితే అవుతుంది, ఎగ్జాక్ట్గా అయితే ఎప్పుడు రాదు. ఇప్పుడు ఈ మిగిలిన చిన్న పీస్లోనే ఎల్బో హ్యాండ్స్ రెండు కూడా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేశాను. కట్ చేశాక మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఒక హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒకటే పీస్ కట్ చేస్తున్నాను.
దీన్ని కట్ చేసేటప్పుడు చంకలూజ్ ఆధారంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ 8.25 ఇంచ్ అయితే ఉంది. సో ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా హ్యాండ్ ఒక లెంత్ని పెట్టుకోవాలి.
సో నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ని ఖర్చుతో కలిపి 10.5 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా 10.5 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి పైన కింద. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ని గీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ నుంచి కింది వైపున మనం హ్యాండ్ ఒక డౌన్ని తీసుకుంటాము. ఇది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 3 ఇంచెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా 3 ఇంచ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టిన తర్వాత సో ఇక్కడే మనం హ్యాండ్ యొక్క ఆర్మ్ హోల్ లూజ్ అంటే చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ ఎంత ఉంది, 8.25 ఇంచ్ అయితే ఉంది కదా. ఈ విధంగా టేప్ని పెట్టేసి సో 8.25 ఇంచ్ వచ్చేలాగా పెట్టుకోవాలి.
దీనికి మనం మార్జిన్ 1.5 లేదా 2 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వైపున సో 2.5 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. సో ఆ మార్కింగ్ దగ్గర నుంచే మనం హ్యాండ్ యొక్క షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు ఒకసారి అయితే చూసుకోండి. సో 8.25 ఇంచ్ ఎగ్జాక్ట్గా ఒక పాయింట్ ఎక్కువనే వచ్చింది. సో కింది వైపున మనం హ్యాండ్ రౌండ్ని సో హ్యాండ్ యొక్క లూజ్ని పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను, దానికి 2 ఇంచెస్ మార్జిన్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ 2 లైన్స్ని కూడా ఈ విధంగా గీసుకోవాలి. సో అంతే, హ్యాండ్ డ్రాయింగ్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇంకో హ్యాండ్ని కట్ చేసుకోవడం కోసం సో ఈ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ హ్యాండ్కి జాయింటింగ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా పెట్టుకొని ఈ పీస్ని కట్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువనే క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు కింద వైపున జాయింటింగ్ కోసం ఈ విధంగా రెండు పీసులను పెట్టుకొని ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడు మనం హ్యాండ్కి జాయింటింగ్ వేయాల్సి వచ్చినప్పుడు ఆ 2 పీసెస్ని కట్ చేసిన తర్వాత సో అవి స్టిచ్ చేయడానికి వీలుగా అయితే పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ అదే చూపిస్తున్నాను.
సో ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత సో ఇలా అయితే వచ్చేస్తుంది. సో కాబట్టి ఆ పీస్ని కింది పీస్ పై వైపున పెట్టుకోవాలి. సో ఇప్పుడు దీన్ని కింద వైపున వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ విధంగా ఒక సైడ్ 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. సో అలాగే మనకి నడుము లూజ్ వచ్చేసి 8.25 ఇంచ్ కదా, దానికి 2 ఇంచ్ మార్జిన్ని యాడ్ చేసి కట్ చేసుకోవాలి. సో ఈ మధ్యలో 3.25 ఇంచ్, అలాగే సో ఈ విధంగా కొనాకి 3 ఇంచెస్ వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా బెల్ట్ని డ్రా చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసేటప్పుడు 2 పీసెస్ ఒకేసారి పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇంకో పీస్ కట్ చేసుకోవాలి. ఇది నెక్ సైడ్ వచ్చిన పీస్ అన్నట్టు, సో దానిపైన పెట్టి కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బ్యాక్ సైడ్ మగ్గం డిజైన్ ఉంది కదా, దానిపైన మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి.
దీని పక్కనే ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా ఇచ్చాడు కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కూడా పెట్టుకొని చూసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్కి చాలా దగ్గరగా ఇచ్చేసాడు. సో నేను సరిపోదేమో అని అనుకుంటున్నాను, కానీ స్టిచ్ చేశాక చూద్దాం ఏమవుతుందో. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి రైట్ సైడ్ నెక్ డిజైన్ ఉంది కదా, సో ఆ పార్ట్ మాత్రమే వచ్చింది. సో లెఫ్ట్ పార్ట్ కోసం ఇంకో పీస్ని అయితే కట్ చేసుకోవాలి. సో లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టేసి కట్ చేసుకోండి. సో బిగినర్స్ అయితే క్లాత్ కొద్దిగా ఎక్కువ తీసుకొని కట్ చేసుకోండి.
ఇప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంది కదా, దానిపైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టేసి సో పక్కన ఒక 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉండేటట్టు చూసి కట్ చేసుకోవాలి. సో ఈ హ్యాండ్ డిజైన్ కూడా హ్యాండ్కి మధ్యలో వచ్చేటట్టు చూసి కట్ చేసుకోవాలి. సో ఇక్కడ వైపున కొద్దిగా ఫ్యాబ్రిక్ అయితే తక్కువ అయ్యేటట్టు ఉంది, దానికి చిన్న జాయింటింగ్ అయితే ఇచ్చుకోవాలి. సో దానికోసం ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి. సో దానికోసం ఈ విధంగా పెట్టుకున్నాను. సో ఇంకో హ్యాండ్ని కట్ చేసుకోవడం కోసం దానిపైన ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తున్నాను, సో జాగ్రత్తగా అయితే గమనించండి.
సో నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచ్ తీసుకున్నాను కదా, మీరైతే మగ్గం వర్క్ ఎంతైతే ఉందో దానికి పైన వైపున హాఫ్ ఇంచ్ అలాగే కింద వైపున కూడా హ్యాండ్ లూజ్ సైడ్ హాఫ్ inch ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోండి. సో దీనివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు పూసలన్నీ కూడా పగిలిపోతున్నాయి. సో లేదా ఆ పూసల్ని తీసేసి స్టిచ్ చేసుకోవాల్సి అయితే వస్తుంది.
సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సో దీన్ని ఫోల్డ్ చేసేసి సెంటర్లో ఈ విధంగా ఒక్కొక్క కట్ అయితే పెట్టుకోవాలి.
సో ఈ డిజైన్ అనేది మనకి సెంటర్లో వస్తుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి కదా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన. సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అయితే ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసి కట్స్ పెట్టుకోవాలి, కన్ఫ్యూజన్ లేకుండా అయితే ఉంటుంది. సో మనము బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి నెక్ని డ్రా చేసుకోలేదు కదా, ఇప్పుడు నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ కింద వైపు నుంచి 4.5 ఇంచ్ దగ్గర అయితే మార్క్ చేశాను. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. పైన నెక్కి ఈ విధంగా కలిపేసుకొని నెక్ని డ్రా చేసుకోవాలి. సో ఇదే డ్రాయింగ్ కింద వైపున కూడా పడింది కదా, దానిపైన కూడా ఈ విధంగా లైట్గా డ్రా చేసుకోవాలి. ఇది మగ్గం వర్క్ డిజైన్ కాబట్టి కట్ చేయకుండా స్టిచ్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్కి అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. పైన నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచ్ కదా, అక్కడ నుంచి 7 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ని పెట్టుకొని హుక్స్ పట్టి కాజా పట్టి కోసం వదిలేసి 2.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఈ విధంగా షేప్ అయితే ఇవ్వాలి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఒకసారి దీన్ని నేను మెజర్ చేసుకుంటున్నాను. 8.5 ఇంచ్ అయితే రావాలి కాబట్టి దానికోసం ఈ విధంగా సో కొద్దిగా పెంచుకుంటున్నాను. సో ఈ విధంగా పెంచుకున్న తర్వాత ఇంకోసారి చెక్ చేసుకోవాలి. సో ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి సో కొద్దిగా అటు ఇటు అవుతుందని చెప్పాను కదా.
ఇప్పుడు ఇదే నెక్ ఇంకో పీస్ పైన పడేలాగా ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. సో పైన అయితే కొద్దిగా మనకి లైట్గా కనిపిస్తుంది,
కింద వైట్ కలర్ కదా, పైన లైట్గా కనిపిస్తుంది. దానిపైన నేను ఈ విధంగా గీసుకున్నాను.
సో మీకు కావాలంటే ఇంకో సైడ్ కూడా ఈ విధంగా గీసుకోవచ్చు. Thanks for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.